మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం మిథున రాశి. మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట గడియ, లక్ష్మీ గడియ, స్థాన గడియ, పూజ గడియ. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఏ కార్యక్రమైనా కానీ ఈ నెలలో తొమ్మిదో తారీఖు నుంచి కొన్ని నవగ్రహాలు శాంతమవుతున్నాయి. వీళ్ళకి మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు ఘోషించిన దాని వలన, ఈ రావుకేతువుల వలన వీళ్ళకి కళ్యాణ యోగం అనేది దగ్గరకు వచ్చి మిస్ కావటం, ప్రేమించిన వాళ్ళు దూరం కావటం, ప్రేమించిన వాళ్ళు మోసం చేయటం, ప్రేమించిన తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసి వాళ్ళు దూరం వెళ్ళిపోవటం, మళ్ళీ ఏరే పెళ్ళి వాళ్ళు చేసుకోవటం, వాళ్ళ గురించి వీళ్ళు ఎదురు చూసి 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 జీవిత లైఫ్ను నాశనం చేసుకోవటం. ఎందుకంటే ఒక మనిషిని అభిమానించి ప్రేమించిన తర్వాత మళ్ళా రెండో మనిషిని ప్రేమించాలంటే చాలా వరకు బాధాకరంగా ఉంటుంది. ఒక మనిషితో మోసం పోయిన తర్వాత రెండో మనిషితో మనం మళ్ళా స్నేహం చేయాలంటే చేయలేం. అది మనస్ఫూర్తిగా చేయలేం. ఎందుకు చేయలేమంటే అందరూ ఒక రకంగా ఉండరు, అందరూ మనస్తత్వాలు ఒక రకంగా ఉండవు. కొంతమంది జాలి హృదయాలు ఉంటాయి, కొంతమంది కఠినమైన హృదయాలు ఉంటాయి. ఆ కఠినమైన హృదయంలో ఉండవలసిన వాళ్ళు ఒక్కరిద్దరు కాదు, వంద మందిని ప్రేమిస్తారు, వంద మందితో వాళ్ళు తిరుగుతుంటారు. అవి కఠిన జీవితం. ఇది ఈ ప్రేమ అనే విషయాన్ని గురించి, ఆ ప్రేమకి విలువ ఇచ్చిన వాళ్ళు దాని గురించి ఆలోచించే వాళ్ళకి ఒకరిద్దరితోనే వాళ్ళకి సరిదిద్దుకుంటారు. ఇక మూడో దానికి పోనీరు. ఎందువల్ల అంటే మనకి ఒకటి రెండులోనే మనకి కలిసి రాలేదు, ఇంకా మూడు నాలుగు ఐదు అయ్యా అయ్యా కలిసి వస్తాయా, అది కూడా అలాంటి వాళ్ళే కదా, అది కూడా మనల్ని మోసం చేస్తారు కదా అన్నట్టుగా ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి ఇలా జరుగుతుంటాయి. కాబట్టి పడ్డవాడు చెడ్డవాడు కాదు. మనం ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా ఆలోచించి అడుగేయండి. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే మీ జాతకంలో ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం రాబోతుంది. ఆమె కాలు పెట్టిన కానించి అష్టౌసర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలిగే యోగం అనేది మీ జాతక యోగాన్ని బట్టి చాలా వరకు కనబడుతుంది. మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే ఆ స్త్రీ కాలు పెట్టిన కానించి ఏది స్త్రీ వచ్చి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి, నేను చెప్పే విషయము రెండు విధానాలుగా మీకు వర్తు మీకు వర్తిల్లుతుంది.
ఒక పురుషుడు ప్రేమించిన తర్వాత ఒక స్త్రీ జీవితంలో ఎంటర్ అయ్యాడు అనుకోండి, వాళ్ళ జీవితంలో కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అలాగా స్త్రీ జీవితంలో నుంచి పురుష జీవితానికి వెళ్ళారనుకోండి, వాళ్ళ కుటుంబానికి కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి వీళ్ళ జీవిత యోగాన్ని బట్టి చూసుకుంటే వీళ్ళకి ఏ కార్యక్రమైనా కానీ కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు బ్రేక్ అయిపోతుంటుంది. ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం లేకోకుండా అయిపోతుంటుంది. మరి అది ఎందువల్ల అవుతుంటుంది? మరి అందరి లెక్క మనం ఉన్నాము, అందరి లెక్క మనం దేవుణ్ణి పూజిస్తున్నాము, అందరు ఎలాగా అభిమానిస్తే మనం అలాగే అభిమానిస్తున్నాం. మరి అందరికీ మంచిగా ఉండి మరి మనకెందుకు ఇలా అవుతుంది ఏమిటా అనేది చాలామందికి కొంత సందేహాలు ఉంటాయి. అది వాళ్ళ దోషాన్ని బట్టి అలా జరుగుతుంటుంది. వాళ్ళ దోషం అంటే వాళ్ళకి గర్భదోషము, నాగదోషము, నాగబంధ దోషము, అష్టబంధ దోషము, గ్రహదోష బంధము, షడుదోష బంధము, శనిదోష బంధము, ఇలాంటి కొన్ని దోషాలు ఉంటాయి. ఆ దోషాలను వాళ్ళకి తెలియక ఆ దోషాలకి శాంతం చేసే విధానాలు కొన్ని ఉంటాయి. మరి ఆ విధానాలు మీరు తెలుసుకొని మేము చెప్పిన విషయం ప్రకారంగా మీరు చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన గ్రహదోషం కానీ, స్త్రీ దోషం కానీ, గృహదోషం కానీ, సంతాన దోషం కానీ, వ్యాపార దోషం కానీ, బిగినీసు దోషం కానీ, చేసే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ వాళ్ళకి అభివృద్ధి కావాలి అంటే వాళ్ళ మీద ఉండాల్సిన ఈ కర్మదోషాలని మనం శాంతం చేస్తేనే వాళ్ళకి బాగుంటుంది. మరి వీళ్ళకి విద్యాపరంగా చూసుకుంటే చాలా వరకు చాలా ఫాస్ట్గా చదువుతారు. విద్య విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. చదువు విషయాలలో అతి వేగంగా ముందే ఉంటారు. చదువు చదువుతారు, మంచిగా సాధిస్తారు, పది మందికి హెల్పింగ్ చేస్తారు, పది మందితో సహకారం పొందుతారు. కానీ గుడ్డిగా ఏరే వాళ్ళ మాట విని బోల్తా పడిపోతుంటారు. ఆ బోల్తా పడిన కాడి నుంచే వీళ్ళ జీవితంలో టర్నింగ్ పాయింట్ అనేది బ్రేక్ పాయింట్ అయిపోతుంటుంది. టర్నింగ్ పాయింట్ కావాల్సింది బ్రేక్ పాయింట్ అయిపోతుంటుంది. ఆ బ్రేక్ పాయింట్ వల్ల వీళ్ళు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ సక్రమంగా కాకోకుండా నేరుగా వెళ్ళాల్సింది పక్కదారిలోకి వెళ్ళిపోతుంటాయి. ఆ పక్కదారిలో పోయినప్పుడు లేనిపోయిన సమస్యలు వచ్చి పడిపోతుంటాయి. నువ్వు ఏ పని చేయకపోయినా, ఆ సమస్య మీకు వచ్చి రావటం, స్త్రీ నుంచి కొన్ని మోసాలు జరగటం, పురుషుల నుంచి కొన్ని మోసాలు జరగటం, ఇలాంటి సంఘటనలతో చాలా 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 వరకు మీరు సతమతం అయిపోతుంటారు. మరి అలాగ సతమతం అయిపోయే వాళ్ళందరికీ మీకు మంచి యోగము, మంచి రాజయోగం మీకు రావాలంటే మీ మీద ఉండాల్సిన గ్రహదోష నివారణ అనేది కావాలి. మరి ఆ గ్రహదోష నివారణ కావాలంటే మీరు చేయాల్సింది గోమాతని పూజించాలి. గోమాతని మీరు పూజించి ఫస్ట్ మీరు చేయాల్సిన పూజా బలం, ఏ వ్యాపారం కానీ ఏ బిజినెస్ కానీ ఏదైనా మీరు ఒకటి చేయాలనుకో చేయాలనుకోవాలనుకోండి, మీరు చేయాల్సిన పని ఏమిటంటే మెయిన్గా గోమాత దగ్గరికి వెళ్ళి ఐదు అరటి పండ్లు, కొన్ని నవధాన్యములు కానీ ఆ ఆవుకి మీరు సమర్పించాలి. సమర్పించిన తర్వాత నెక్స్ట్ ప్లాన్ చేసుకోవాలి. మీరు ఏ దేవుడికి వెళ్ళాలి, ఏ గుడికి వెళ్ళాలి, ఏ పూజ చేయాలి, ఎక్కడ పోతే ఏది జరుగుతుంది ఏమిటనేది మీరు ప్లాన్ చేసుకొని పోయినట్టుకైతే హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సెట్ అయ్యే మార్గాలు కొన్ని కనబడతాయి. ఆ భగవంతుడి దయ వలన మీకు మంచి రోజులు, మంచి కార్యక్రమాలు, అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం ఏది? దైవ అనుగ్రహం. అన్ని అన్నిటికన్నా మనకు కావాల్సింది దైవ అనుగ్రహం చాలా గొప్పది. ఆ దైవ అనుగ్రహం లేనిది మనం ఏది చేయలేం. ఆ దైవ అనుగ్రహం మనకు ఉండాలి అంటే మీరు చేయాల్సిన పూజాబలం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఆ వెంకటేశ్వర స్వామికి ఏడు వారాల పాటు మీరు పూజాబలం చేసి, ఆ ఏడు వారాల పాటు మీరు పూజాబలం చేసిన తర్వాత మనకు దగ్గరలో ఉండాల్సిన వెంకటరమణ గుడికి వెళ్ళి కొన్ని ప్రసాదాలు పూజ చేసుకొని, కొన్ని ప్రసాదాలు వండుకొని, కొన్ని పండ్లు పలహారాలు తీసుకొని వెళ్ళి అక్కడ వచ్చిన భక్తులందరికీ ప్రసాదం పంచి ఆ వెంకటేశ్వర స్వామికి ఏడు వారాల పాటు మీరు ఆ విధంగా చేసి ఏడు ప్రదక్షిణలు చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది శాంతమవుతుంది. బుర్ర బాగుంటుంది, మనసు బాగుంటుంది, చేసే కార్యక్రమాలు బాగుంటాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఏమిటా అనేది కూడా మేము అన్నీ చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర పరిహారం అనేది మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఫోన్ చేసినట్టుకైతే మీ జాతక యోగాన్ని బట్టి మొత్తం చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.